I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ముస్లింలు తమ ధన, మాన, ప్రాణాల కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ఎందుకంటే ఆయన కారుణ్యమూర్తి. అనాథలను ఆదరించారు, బలహీనుల పట్ల జాలి, దయ, కరుణతో మెలిగారు. తమ ప్రాణ శత్రువులను సైతం ఆయన క్షమించిన గొప్ప వ్యక్తిత్వం అయింది. ఆయన జీవితం నిడారంభమైన జీవితం. అధికారం పాదక్రాంతమైనప్పుడు కూడా ఆడంబరాలకు దూరంగా ఉండి నీతి నిజాయితీలే ఆయన ఆభరణాలుగా జీవించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. భావితరాలకు నైతిక జీవన పునాది వేశారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. భావితరాలకు శాంతి, సామరస్యం, ఉత్తమ సమాజ స్థాపన ఆయనకే సాధ్యమైంది. న్యాయమే ఆయన ఆయుధం. ఆయన అణగారిన ప్ర- ప్రజల పక్షాన నిలిచారు, క్రూరత్వాన్ని నిర్మూలించారు. ప్రతి వ్యక్తితో మర్యాదగా, గౌరవంగా, న్యాయంగా మెలిగారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. దైవభీతి ద్వారానే సత్సమాజ స్థాపన, మానవ సాఫల్యాలు సాధ్యమని ఆచరించి నిరూపించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మానవ సమానత్వం. దేవునికి ఎవరైతే ఎక్కువగా భయపడతారో వారే మానవులలో ఉత్తములని బోధించి, జాతి, వంశము, రంగు ఇవేమి ఇతరుల కంటే మిమ్మల్ని గొప్ప వాళ్ళుగా నిలబెట్టలేవని చెప్పి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. మానవాళికి కానుక ఉత్తమ జీవన మార్గమైనటువంటి ఖురాన్ గ్రంథాన్ని ఆయన ఆచరించి నిరూపించి ఆయన సాంప్రదాయాన్ని మనకు కానుకగా ఇచ్చారు. అందుకనే దైవం అంటున్నాడు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నిన్ను సర్వ మానవాళి కోసం కారుణ్యంగా చేసి పంపించామని చెప్పి సృష్టికర్త అయిన దైవం ఖురాన్ గ్రంథంలో తెలియజేయడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సర్వ మానవాళికి ప్రవక్త, ముస్లింలకు మాత్రమే ప్రవక్త కాదు, ఆయన సర్వ మానవాళి కోసం దైవం ప్రవక్తగా నియమించి పంపించడం జరిగింది.